Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు గురజాల, రేపు జరగనున్న గురజాల కోర్టు అండి ఇది. చూడండి, కోర్టు 250 అడుగుల కోర్టు, చాలా నీట్గా రెడీ చేశారు కోర్టు. చూడండి, శ్రీ పాత పాటేశ్వరమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా 32వ వార్షిక ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. మొత్తం 5 విభాగాల్లో ప్రదర్శన కమిటీ సభ్యులు నిర్వహించడం అయితే జరిగిందండి. మొదటి రోజు సీనియర్స్ విభాగం, రెండవ రోజు జూనియర్స్ విభాగం, మూడో రోజు కేటగిరీ విభాగం, నాలుగవ రోజు ఆరు పళ్ళ విభాగం, ఐదవ రోజు నాలుగు పళ్ళ విభాగం అండి. మొత్తం 5 ప్రదర్శనలు, 5 విభాగాలకు ప్రదర్శన అయితే నిర్వహించడం అయితే జరిగింది. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 1,00,000 రూపాయలు, జూనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 55,000 రూపాయలు, కేటగిరీ విభాగంలో మొట్టమొదటి బహుమతి 45,000 రూపాయలు. అలానే ఆరు పళ్ళల్లో ప్రథమ బహుమతి 30,000 రూపాయలు, నాలుగు పళ్ళల్లో 25,000 రూపాయలు. మొత్తం బహుమతులు నిర్వహించడం అయితే జరిగిందండి. కోర్టు 250 అడుగులండి. వచ్చిన ప్రేక్షకులకు ఇబ్బంది కలగకుండా కూడా సైడ్ బార్కెట్స్ వేశారు, టెంట్స్ వేసి. కోర్టు చాలా సుందరంగా తయారు చేశారండి కోర్టు. పల్నాడు జిల్లా పల్నాడు ప్రాంతంలో గురజాల మండలంలో నిర్వహిస్తున్న ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం అయితే జరిగింది. 250 అడుగులు కోర్టు పొడవు.
కోర్టు పొడవు వచ్చేసరికి 250 అడుగుల కోర్టు పొడవు. రేపు సీనియర్స్ విభాగం అండి. మొట్టమొదటి రోజు సీనియర్స్ విభాగం రేపు. కోర్టు అయితే చాలా సుందరంగా ముస్తాబు చేసే జరగడం అయితే జరిగింది. బండలు అయితే ఇంకా తీసుకురాలేదండి. బండలు తీసుకొచ్చాక బండల వీడియో కూడా చేస్తాను. ఈ 5 రోజులు మన ఛానల్ నుంచి అయితే లైవ్ అయితే ఉంటుంది. ఊరికి పక్కన గురజాల ఎంట్రన్స్లో హైవే పక్క నుంచి రావచ్చండి. ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా గత కోర్టు కాకుండా పక్కనే కోర్టు చూసి పెట్టారండి మంచిగా. పులిపాడు రోడ్ అండి ఇది. పులిపాడు రోడ్లో హైవే పక్క నుంచి రావచ్చు. పక్కనే ఫ్యాక్టరీ ఒకటి ఉంది. ఎడ్ల యజమానులకు ఇబ్బంది కలగజేయకుండా కమిటీ సభ్యులు మంచి కోర్టుని రెడీ చేశారండి సుందరంగా. ఓకే ఫ్రెండ్స్, thank you అండి.